హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. దేవాదేవుడు చూపిస్తున్న కృపను బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిద్దాం. అన్ని రంగాల్లో అన్ని ఆశీర్వాదాలు మనం పొందుకోవడానికి నీ కృప మాకు చాలును అంట. ప్రతి దేవుడు కూడా నా కృప మీకు చాలును అని దేవుడు కూడా అంటాడు కదా. దేవునికి స్తోత్రం. అందుకే అబ్రాహాముతో అన్నాడు, అబ్రాహమా నీవు ఏదైతే నమ్మినవో అది నీతి, చాలా మంచిది, నాకు చాలా ఇష్టం నమ్మడం అంటే, నువ్వు నమ్ముతున్నావు కదా అది నీతిగా ఎంచబడుతుంది. దేవుడికి మహిమ కలుగును. నీ గొప్ప కృప మా జీవితాల్లో విస్తరించును గాక అని అబ్రాహాం అన్నప్పుడు దేవుడు ఆమేన్ అన్నాడంట. ఆ 15వ అధ్యాయం అయ్యే లోపల 16కి వచ్చేసరికి దేవుని మాట విన్న అబ్రాహాం వెంటనే ఎవరి మాట వినేసిండు? శారమ్మ మాట వినేసి అగర్తో వెళ్ళాలి, వెళ్ళి నువ్వు నాకు ఒక సంతానము కావాలి అన్నప్పుడు మరొద్దు దేవుడు అక్కడ చెప్పిండు కదా 15వ అధ్యాయంలో అని మరి అనాలి కదా. అబ్రాహాం అనలేడు. అనకుండా ఓకే రైట్ అన్నాడు, వెళ్ళిండు, వచ్చిండు. ఎవరు వచ్చేసిండు? ఒక పనికి మాలిన వ్యక్తి, పనికి లేని వ్యక్తి కదా, గొడవలు తీసుకొచ్చే వ్యక్తి, ఒక వ్యక్తి సిద్ధపడి వచ్చేసిండు. దేవుడికి మహిమ కలుగును గాక. దేవుని గొప్ప కృప, దేవుని గొప్ప అద్భుతాలు మన జీవితాలలో దేవుడు చేయడానికి. హల్లెలూయా. శారా మాట వినకుండా ఉండాల్సిన అబ్రాహాము వినేసిండు. ఏం చేసిండు? దేవుడికి మహిమ కలుగును గాక. దేవుడు పిల్లల్ని ఇస్తా అన్నాడు, కానీ ఆగాలి కదా. ఆగకుండా నిరీక్షణ చాలా ముఖ్యం. ఎందుకో తెలుసా? నిరీక్షణ. మీకా 6వ అధ్యాయము 8వ వచనం చూద్దాం. మీకా 6వ అధ్యాయము 8వ వచనం. మనుషుడా, ఏది ఉత్తమమో అది నీకు తెలియజేయబడి ఉన్నది. న్యాయముగా నడుచుకొనుటయు, కనికరమును ప్రేమించుటయు, దీన మనసు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుట. ఇంతే కదా యెహోవా నిన్ను అడుగుచున్నాడు. ఏం కష్టాలు కాదు, ఏం బరువులు మోసేది కాదు, ఏమీ లేదంట. ఏం అడుగుతున్నాడు దేవాది దేవుడు? హల్లెలూయా. న్యాయంగా నడుచుకొనుటయు, కనికరమును ప్రేమించుటయు, దీన మనసు కలిగి ఉండటము, ఇవే నిన్ను అడుగుతున్నాడు, వేరే వాటిని. హల్లెలూయా. నువ్వు న్యాయంగా వెళ్ళాలి కదా, అడ్డదారిలో వెళ్తున్నావు. నీ కనికరం ఉండాలి కదా, దేవుడు ఇస్తాడు అన్నప్పుడు నువ్వు వెయిట్ చేయాలి కదా, వెయిట్ చేయట్లేదు. అబ్రాహాం దీన మనసు కలిగి నువ్వు దేవుని వైపు చూడాలి కదా. నువ్వు నీ సొంత నిర్ణయాలు, సొంత ప్రయత్నాలు తీ. మానవుడా, ఏది ఉత్తమమో అది నువ్వు చూసుకో. హల్లెలూయా. లోకంలో ఉన్న అన్నీ కూడా మనకు వ్యర్థ ప్రయత్నాలే. హల్లెలూయా. వర్తించవు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. వర్తించవు. ఇప్పుడు పెళ్లి సంబంధాలు చూసేటప్పుడు ఏమంటారు? ఏంటి మీ కాస్ట్? కాస్ట్ ఉందా క్రీస్తుకి? లేదు కదా. క్రీస్తుకి కాస్టే లేదు అసలు. ఎక్కడ కూడా కుల భేదాలు అనేటివి jesus జీవితంలో లేవు, మన జీవితాల్లో.
ఏ కులమని ఆయన స్వస్థపరిచిండు? ఏ కులమని రక్తం కార్చిండు? ఎవరికి ఆయన హల్లెలూయా వీళ్ళు మా కులస్తులు అన్నాడు? ఎవరిని కాదు. లోకాన్ని ప్రేమించి తన కుమారుని పంపిండంట. తన అద్వితీయ కుమారుని అందు అందరు విశ్వసించిన వాళ్ళు నిరీక్షింపబడి నిత్యత్వంలోనికి వెళ్తారంట. నిత్యత్వం నీకు కావాలంటే క్రీస్తులో నువ్వు నిలబడాలి. క్రీస్తు జీవితము నీ జీవితానికి. మానవుడా, ఏది ఉత్తమమో అది నువ్వు తెలుసుకో, ఏం చెయ్యాలో అది నువ్వు నేర్చుకో అని దేవాది దేవుడు నీకు the best ఇవ్వడానికి ఇష్టపడుతున్నాడు. ఉత్తమమైన దేవుడు ఇవ్వడానికి ఇష్టపడుతున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. తండ్రి యేసయ్యానికి మా స్తోత్రాలు. గొప్ప అద్భుతకరడ ఆశ్చర్య నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తాను. ప్రతి విషయంలో గొప్ప అద్భుతాలతో ఆశ్చర్యకార్యాలతో నీ బిడ్డలను నింపి నడిపిస్తున్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తాం. పరమ తండ్రి నీకు స్తోత్రం. పరిశుద్ధాత్మ తండ్రి బిడ్డలను నడిపించి దీవెనలు దయచేసి ఉత్తమమైన ప్రతి కార్యంలో బిడ్డలను సాఫల్యత దయచేయి. యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.